Laukya entertainments banner పై రూపొందుతున్న సినిమా దండోరా. డైరెక్టర్ muralikanth దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీని నిర్మాత Ravindra Benarjee Muppaneni నిర్మిస్తున్నారు. ఈ మూవీ నుంచి విడుదలైన ఫస్ట్ బీట్ ను ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. కొన్ని రోజులుగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమా త్వరలోనే ఆడియన్స్ ముందుకు రానుంది. laukya entertainments బ్యానర్ ను స్థాపించి తొలి చిత్రం కలర్ ఫోటోతో అందరి దృష్టిని ఆకర్షించిన డైనమిక్ ప్రొడ్యూసర్ Ravindra Benarjee Muppaneni ఆ తర్వాత బెదురులంక రెండు వేల పన్నెండు వంటి సూపర్ హిట్ చిత్రాలు నిర్మించిన సంగతి తెలిసిందే. మరోసారి ఆయన తన సక్సెస్ఫుల్ బ్యానర్ పై నిర్మిస్తున్న లేటెస్ట్ ఎగ్జైట్మెంట్ మూవీ దండోరా. ఈ చిత్రానికి muralikanth దర్శకత్వం వహిస్తున్నారు. గ్రామీణ తెలంగాణ నేపథ్యంలో రూపొందుతున్న దండోరాలో బలమైన ప్రేమ కథాంశంతో పాటు కఠినమైన నిజాలను, సమాజంలో కొనసాగుతున్న సామాజిక దుష్ప్రవర్తనలను ఆవిష్కరించే ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో Shivaji, Navdeep, Nandu, రవికృష్ణ, మణికా చిక్కాల, మౌనికారెడ్డి, Bindu Madhavi, రాత్య తదితరులు ప్రధాన పాత్రల్లో మెప్పించనున్నారు. ఇప్పుడు టాలెంటెడ్ సింగర్ అదితి భావరాజు నటిగా ఈ చిత్రంలో సిల్వర్ స్క్రీన్ పై ఎంట్రీ ఇస్తున్నారు. ఎన్నో చార్ట్ బస్టర్ సాంగ్స్ ను ఆలపించిన అదితి దండోరా చిత్రంతో నటనా ప్రతిభను ప్రదర్శించనుంది. ఆమె ఈ చిత్రంలో కీలక పాత్రలో కనిపించనున్నారు. Dandora movie ప్రస్తుతం చిత్రీకరణ దశలో ఉంది. తెలంగాణలో గ్రామీణ ప్రాంతాల్లో పలు కీలక షెడ్యూల్స్ ను పూర్తి చేశారు. ఇటీవల విడుదలైన మూవీ ఫస్ట్ బీట్ టీజర్ ను అద్భుతమైన స్పందన వచ్చింది. దీంతో సినిమాపై అంచనాలు మరింత పెరిగాయి. రాబోయే రోజుల్లో సినిమా నుంచి మరిన్ని ఆసక్తికరమైన విశేషాలు తెలియజేస్తామని మేకర్స్ తెలియజేశారు. muralikanth దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాకు మార్క్ కె రాబిన్ సంగీతాన్ని సమకూరుస్తున్నారు. వెంకట్ ఆర్ శాఖమూరి సినిమాటోగ్రాఫర్ గా, సృజన అడుసుమిల్లి ఎడిటర్ గా, క్రాంతి ప్రియం ఆర్ట్ డైరెక్టర్ గా, రేఖా బొగ్గారపు కాస్ట్యూమ్ డిజైనర్ గా వర్క్ చేస్తున్నారు. ఎడ్వర్డ్ స్టీవెన్సన్ పెరుచి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గా, కొండారు వెంకటేష్ లైన్ ప్రొడ్యూసర్ గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. బియాండ్ మీడియా నుంచి Naidu Surendra Kumar, Phani Kandukuri media management, P R work ను, టికెట్ ఫ్యాక్టరీ మార్కెటింగ్ వ్యవహారాలను పర్యవేక్షిస్తున్నారు.